మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ నేత కనకమేడల రవీంద్ర కుమార్ కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ కు లేఖ రాశారు. సిఎస్ జవహర్ రెడ్డిని తొలగించి ఆయనపై సిబిఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. పెద్ద ఎత్తున ప్రభుత్వ అసైన్డ్ భూములను కొనుగోలు చేశారని జవహర్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. తన కుమారుడు మరియు బినామీల పేరిట సిఎస్ భూములు కొన్నారని వివరించారు. ఆ విధంగా సిఎస్ ఎనిమిది వందల ఎకరాలు కొనుగోలు చేశారని లేఖలో కనకమేళా స్పష్టం చేశారు. ఇప్పుడు ఆ భూముల రిజిస్ట్రేషన్ కోసం అధికారులను ప్రభావితం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అంతేకాకుండా అధికార యంత్రాంగాన్ని తన అధికారులను దుర్వినియోగం చేశారని తెలిపారు. ఎన్నికల నియమావళి ఉల్లంఘించారని ఆరోపించారు. ఈ పరిస్థితులలో కౌంటింగ్ సజావుగా జరుగుతుందా అంటూ అనుమానం వ్యక్తం చేశారు. సిఎస్ జవహర్ రెడ్డిని తొలగించి సిబిఐ విచారణకు ఆదేశాలు జారీ చేయాలని సీఈసీని కనకమెడల రవీంద్ర కుమార్ లేఖలో కోరడం జరిగింది. జూన్ నాలుగో తారీఖు ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలు కానుంది. పోలింగ్ అనంతరం చాలా చోట్ల హింసాత్మకమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. దీంతో ఓట్ల లెక్కింపు విషయంలో ప్రధాన పార్టీలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖలు రాస్తున్నాయి. తాజాగా తెలుగుదేశం నాయకులు Cs Jawahar Reddy వ్యవహారంపై సీఈసీకి లేఖ రాయడం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.